నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అతిబాబాయ్ రాధిక యూసఫ్ కూడా నేను ఈ మేడం నుంచి చాలా వీడియోస్ మీకు అందించానండి. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో కూడా ఏంటంటే కోటా శారీస్. కోటా శారీస్లో ఎప్పుడూ కూడా తను చాలా మంచి డిజైన్స్ తీసుకొస్తారు. ఏ చీర చూస్తే ఆ చీర తీసుకోవాలనిపిస్తుంది. మామూలుగా అయితే అసలు వాళ్ళ పాపం ఎక్కువ మార్జిన్ కూడా వేసుకోరండి. నాకే అనిపిస్తుంది చాలా తక్కువకి ఇస్తున్నారు, ఎందుకంటే చాలా చోట్ల చూస్తూ ఉంటాను కాబట్టి. కానీ ఏంటంటే ఆవిడ మీరు టూ ఇయర్స్ నుంచి నాకు ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నాకు చేస్తున్నారు, మీ సబ్స్క్రైబర్లు ఎంతో సపోర్ట్ చేశారు. ఈసారి మాత్రం నేను అంటే శారీస్ పర్చేజ్ మీద నేను కొంత డిస్కౌంట్ లాంటిది ఇవ్వగలుగుతానండి అన్నారు. సో మిగిలిన వివరాలు ఏమైనా ఉంటే మీరు రాధిక గారిని అడిగి తెలుసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్ చాలా బాగున్నాయండి, అవన్నీ కూడా చూసేద్దాం. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ కోటా శారీస్ అన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి. సమ్మర్ స్పెషల్ అనుకోండి, వీడియోని అసలు స్కిప్ చేయకండి.
Summer special mix Kota sarees ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింటెడ్, మిషన్ ఎంబ్రాయిడరీ, తర్వాత బ్లాక్ ప్రింటింగ్ అలా ఉన్న శారీస్ అండి. బడ్జెట్ రేంజ్లో complete light weight sarees. Kota sarees ఇష్టపడే వాళ్ళకి ఇది పండగ అని చెప్పొచ్చు. మొత్తం వీడియో అంతా కూడా ఇవే శారీస్ అండి. ప్రైస్ మారుతూ ఉంటుంది అంతే. ఫ్యాబ్రిక్ మాత్రం మిక్స్ కోటా. సిక్స్ నైంటీ నైన్లో వస్తున్నాయండి. డైలీ యూస్కి అసలు ఒక మంచి కాటన్ చీర కూడా రాదు మీకు, అటువంటిది కోటా శారీ. కోటా శారీస్ ఇష్టపడే వారికి సమ్మర్లో లైట్ వెయిట్ ఉంటాయి, లైట్ కలర్స్ తీసుకుంటే హాయిగా ఉంటుంది. ఆల్రెడీ మనకి సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక మీరు చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి బ్లౌజ్ ఉంటాయి, కానీ నా సజెషన్ ఏంటంటే ఇందులో బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే కంటే కూడా చీరను అలా ఉంచేసుకుని పెద్ద చీర కింద ఉంటుంది, మన దగ్గర ఇంట్లో ఉన్న ఏదో ఒక బ్లౌజ్ మ్యాచింగ్ది వేసేసుకోవచ్చు. డైలీ యూస్కి బాగుంటాయండి. లెంత్ విడ్త్ కూడా చాలా ఉన్నాయి, చూసారు కదా. ఏ డిజైన్ ఏ కలర్ ఏదైనా ఇప్పుడు మీకు చూపించే ప్రజెంట్ చూపించే శారీస్ అన్నీ కూడా six ninety nine mix Kota saree. బార్డర్లో మిషన్ ఎంబ్రాయిడరీ స్టైల్లో ఇచ్చారు. చాలా తక్కువ ధర సిక్స్ నైంటీ నైన్. అతిబాబాయ్ రాధిక నుంచి ఎప్పుడూ కూడా తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ శారీస్ వస్తాయండి. ఈ సందర్భంలో నేను ఇంకొక మాట కూడా చెప్పాలి. అమెరికాకు వచ్చేటప్పుడు నేను వీరి దగ్గర క్రేప్ శారీస్ ఒక ఎనిమిది చీరలు, డ్రెస్సులు వచ్చి ఒక ఆరు కూడా తీసుకున్నాను. ఇప్పటి వరకు కూడా నేను మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఇక్కడి వాషింగ్ మిషన్స్కి ఆ క్రేప్ శారీసే బాగుంటాయి. క్రేప్ శారీస్లో మంచి క్వాలిటీ. సో మీరెవరైనా మీ పిల్లల కోసం ఆస్ట్రేలియా లేదంటే సింగపూర్ ఇట్లా వెళ్ళాలి, అమెరికా ఇలా వెళ్ళాలని అనుకుంటే మాత్రం క్రేప్ శారీస్ మీకు డైలీ యూస్కైనా సరే, ఇలా ఇక్కడ విదేశాలకు పిల్లల దగ్గరికి వెళ్ళే వాళ్ళైనా సరే రాధిక్ గారిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. బా వైట్ అయితే సూపర్ శారీ అండి. Thousand ninety nine mix Kota hand painted వచ్చింది.
చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ శారీ. దీనిలో ఉన్న బ్లౌజ్ను డిస్టర్బ్ చేయకుండా నా సజెషన్ ఏంటంటే అలా వదిలేసి ఏదైనా ప్రింటెడ్ ఎల్లో కానీ లేదంటే గ్రీన్ కానీ ఉండి వేసుకుంటే సమ్మర్లో ఈవినింగ్ పూట హాయిగా ఉంటుందండి. చాలా బాగుంది శారీ. బ్లౌజెస్ ఉంటాయి, ప్రతిదానికి బ్లౌజ్ ఉంటుంది, కానీ ఆ బ్లౌజ్ను డిస్టర్బ్ చేయకుండా వదిలేయడమే బెటర్ నన్ను అడిగితే. ఇక తర్వాత మీ ఇష్టం. థౌజండ్ నైంటీ నైన్లో వస్తున్నాయి. ఫస్ట్ చూసిన శారీస్ ఏమో సిక్స్ నైంటీ నైన్, ఇప్పుడు ఇవి హ్యాండ్ పెయింటెడ్ తోటి వచ్చాయి thousand ninety nine. Length width కూడా చాలా బాగున్నాయండి. లైట్ శనగపిండి కలర్, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా చీర నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇటువంటి డిఫరెంట్గా అంటే కోటా శారీస్ కానీ లేదంటే కొన్ని కొన్ని special variety saris, painted saris కానీ లేదు అంటే క్రేప్ శారీస్, ఇటువంటివన్నీ కూడా మనకి రాధిక్ గారి దగ్గర దొరుకుతాయి. క్రేప్ శారీ అనగానే నేను రాధిక్ గారినే సజెస్ట్ చేస్తానండి, ఎందుకంటే క్వాలిటీ మంచి తెప్పిస్తారు, మనకి డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుందండి. మంచి లైట్ కలర్, పీచు పింక్ వచ్చింది, మంచి కలర్. ఇవన్నీ కూడా hand painted, thousand ninety nine. ఇంకా అలా చూపిస్తూ ఉంటారు, మీరు చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడం పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు సమ్మర్ స్పెషల్గా. ఇది కూడా బాగుంది, లైట్ శనగపిండి కలరు, ఆ పెయింట్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయి. మీకు ఇందులో నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు మేడం పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. Complete light weight saris thousand ninety నైన్కే వస్తాయి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు మేడంకి కాల్ చేసుకుని మీరు తీసేసుకోవచ్చు. అయినా వీడియోలో చాలా క్లియర్గా కనబడుతుంది, మళ్ళీ మీరు వీడియో కాల్లో చూడాల్సిన అవసరం కూడా లేదు. అతివాభయ్ రాధిక, నేను మీకు ఆ ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తానండి. ఆ తర్వాత ఇక్కడ ఒక సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. క్రేప్ శారీస్ విషయానికి వచ్చేటప్పటికి ఆ మేడం అందరికీ కూడా పరిచయమే. పట్నంలో పల్లెటూరు అని చెప్పి తను అన్నీ కూడా మొక్కలకి సంబంధించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తూ ఉంటారు. మేడం పేరు పద్మ, ఆవిడ ప్రముఖ యూట్యూబర్ కూడా. ఆమె మన ఛానల్లోని ఈ క్రేప్ శారీస్ ఇవన్నీ చూసి రాధిక్ గారి దగ్గరికి వచ్చి తనకు కావాల్సిన శారీస్ అన్నీ తీసుకున్నారండి. క్వాలిటీ చాలా బాగున్నాయి, మంచి చీరలు చూపించారు. నాగశ్రీ గారికి thanks చెప్పండి అని కూడా చెప్పారట. పర్టికులర్గా నాకు మెసేజ్ కూడా చేశారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే మనం మంచి క్వాలిటీ చూపిస్తున్నామని మనల్ని గుర్తించగలిగితే చాలు. మనం ప్రమోషన్ పేరిట ఏ చీరలు చూపించాను, నేను మీకు ఫస్ట్ నుంచి కూడా చెప్తోంది అదే.
మీతో పాటు నేను కొంటాను. ఇప్పుడు నాకు ఈ చీరలో నచ్చిన చీర నేను మేడం చెప్తాను, పక్కన పెట్టేసేయండి అని చెప్తాను రాధిక్ గారికి. సో క్వాలిటీ విషయంలో ఎటువంటి ఢోకా ఉండదు. ప్రైజెస్ కూడా సాధ్యమైనంతలో రీజనబుల్గా నేను చూస్తాను. నేను థౌజండ్ నైంటీ నైన్కే వస్తున్నాయండి. సమ్మర్ శారీస్ అనుకోండి, ఇంకా అంటే కాటనే వద్దు అని అనుకునే వారికి ఎక్కువ మంది కాటన్ కూడా పెద్దగా ఇష్టపడుతూ ఉంటారు, కోటా చీరలు ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారికి బెస్ట్ శారీస్ ఇవి. ఈరోజు అన్నీ కూడా మిక్స్డ్ కోటా శారీస్, ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింటెడ్. చాలా స్టాక్ వచ్చిందండి. ఇంకా వీడియో అంతా పెట్టాము అని అంటే ఎంత స్టాక్ ఉందో చూడండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, హ్యాండ్ పెయింట్ వచ్చింది. వీరి దగ్గర క్రేప్ శారీస్, ఇటువంటి హ్యాండ్ పెయింటెడ్ శారీస్, అలాగే ప్యూర్ జరీ కోట, ఇలా స్పెషల్ టస్సర్ శారీస్, కొన్ని కొన్ని స్పెషల్ శారీస్ అనేవి దొరుకుతూ ఉంటాయి. మీకు ఇంకా ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు రాధిక్ గారితో మాట్లాడి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుందండి. బ్లూ, ఆకాశం నీలం కలర్లా ఇచ్చారు, మంచి బ్లూ, లైట్ బ్లూకి convent blue border, hand paint, thousand ninety nine. Mix Kota hand painted saris ఇవి మీకు థౌజండ్ నైంటీ నైన్, ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. లైట్ వెయిట్ శారీస్. సమ్మర్ అంటే సమ్మర్ స్పెషల్ శారీస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. పెళ్ళిళ్ళు అంటే డిజైనర్ శారీస్, పట్టు శారీస్, పండగలంటే ఫ్యాన్సీ శారీస్, ఇలా మనకి ఏది అవసరమో నేను దృష్టిలో ఉంచుకుని చూపించడం అనేది జరుగుతుందండి. మీరే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, చీరలు మాత్రం కొనుక్కుంటున్నారు కదా, మరి ఈ ఒక్క హెల్ప్ ఎందుకు చేయకూడదండి? మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, చిన్న జరీ బోర్డర్ వచ్చి హ్యాండ్ పెయింటెడ్, కలర్స్ చాలా బాగున్నాయి. ఇంకొకటి కూడా రాధిక్ గారి దగ్గర కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. Thousand ninety nine mixed Kota saris ఇవన్నీ కూడా. మీకు నచ్చిన శారీ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడం పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి. ఇంకా కోటా శారీస్లో నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా ఏమీ లేదు, ఎందుకంటే కోటా శారీస్ కట్టేవారికి తెలుసు ఎలా ఉంటాయనేది. మంచి ప్రైజ్లో వస్తున్నాయండి. సమ్మర్ స్పెషల్గా సిక్స్ నైంటీ నైన్ శారీ ఒకటి, థౌజండ్ నైంటీ నైన్ శారీ ఒకటి, ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి కదా. సో అలా చూసుకుని మీరు సెలెక్ట్ చేసుకుంటే వర్క్ చేసేవారికి కూడా చాలా బాగుంటాయి. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా కోటా చీరల్లో అందంగా కనిపిస్తామండి, ఏ వయసు వారికైనా బాగుంటాయి. కొంతమంది అయితే కోటానే కడుతూ ఉంటారు, ఎందుకు అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అసలు మనకి హాయిగా అనిపిస్తుందండి. సమ్మర్లో కొంచెం కూడా బరువు కట్టలేం. సమ్మర్లో మళ్ళీ లెనిన్ శారీస్ ఇవన్నీ ఏంటంటే కొంచెం బరువు ఉంటాయి, కాకపోతే డిజైనర్గా వర్క్ చేసే వారికి బాగుంటాయి. హౌసెస్లో మన ఇంట్లో పని చేసుకుంటూ కట్టాలంటే కొంచెం బరువు ఉంటాయి. ఆ ప్లేస్లో మీరు ఈ కోటా చీరలకు వెళ్ళొచ్చు.
వైట్ అయితే చాలా బాగుంది. రాధిక గారు ఈ చీర పక్కన పెట్టండి, నేను చెప్తాను నేను మీ కలరు. వైట్ అయితే చాలా బాగుంది. ఇంకా వైట్లో ఏమైనా డిజైన్స్ వస్తాయేమో ఒకసారి చూస్తాను. అన్నీ కూడా హ్యాండ్ పెయింటెడ్ అండి. మనం రెగ్యులర్గా అతివాబాయి రాధిక నుంచి చాలా వీడియోస్ని చూస్తూ వస్తున్నాము. ఈ మేడం కూడా నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి పరిచయం అయ్యి. ఇంకా క్వాలిటీ విషయం చూసుకోక్కర్లేదు. నేను ఇలా దూరంగా ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ చేయకుండా నాకు అలవాటైన వాళ్ళవే చేస్తూ వచ్చాను. నేను ఒక టూ డేస్ బ్యాక్ డ్రెస్సెస్కి సంబంధించి ఒక వీడియో పెడితే ఒకళ్ళు కమెంట్ చేశారండి, మీరు అక్కడున్నారు కదా క్వాలిటీ ఎలా తెలుసు, మీరు ఎలా పెట్టారు అని. మేడం ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఫ్యాబ్రిక్ ఒక త్రీ ఇయర్స్లో అసలు ఏ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ఇది పవర్ లూమా లేకపోతే ప్యూరా, నేను వీడియో కాల్లో కూడా చెప్పగల సామర్థ్యతను పెంచుకున్నానండి. ఎందుకంటే ఊరికే ఏదో టైంపాస్గా ప్రమోషన్లు అని ఏదో వెళ్ళిపోవటం చేసేయటం వచ్చేయటం అట్లా కాదు. ఏ చీర ఎక్కడ తయారవుతుంది, ఎలా తయారవుతుంది, ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అన్నీ కూడా తెలుసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు మేడం చూపించేవన్నీ కూడా రాజస్థాన్ బేస్డ్గా తయారవుతాయి. అక్కడ కోటా సిటీ నుంచి చాలా వస్తాయండి. ఆల్మోస్ట్ మేడంకి అక్కడి నుంచే వస్తాయి. అంటే మంచి రాజస్థాన్ కోటా అంటే మళ్ళీ మీరు చూసుకోక్కర్లేదు. పట్టుకి మగ్గాల దాకా వెళ్ళి అన్నీ చూసి నేను మీకు అందించడం జరుగుతుంది. ఒకసారి చీర బుక్ చేసుకుని చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది నేను క్వాలిటీ ఉన్న శారీ చూపించానా లేదు అంటే మీకు ఏదో చెప్పేసానా ప్రమోషన్ పేరిట అనేది తెలుస్తుంది. నెక్స్ట్ అండి మిషన్ ఎంబ్రాయిడరీలోకి వచ్చాము. పెయింట్ కాదు ఇది, చిన్న సిల్వర్ బార్డర్, చిన్ని బార్డర్ అనమాట, రెండు వైపులా వచ్చింది. వర్క్ చేసేవారికి సూపర్గా ఉంటాయండి. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కట్టద్దని కాదు, కట్టుకోవచ్చు. వాళ్ళ కొంచెం సమ్మర్ ఎండలో వెళ్ళాలి రావాలి కదా, వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటాయి. సింపుల్ డిజైన్, లోపలేమో హాఫ్ వచ్చింది, పళ్ళు దగ్గర ఎక్కువగా వచ్చింది. ఇది కూడా thousand ninety nine. Blouse disturb చేయకుండా మీ దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదైనా మీరు యూజ్ చేస్తే బాగుంటుంది, నా సజెషన్. ఇక తర్వాత మీ ఇష్టం. ఇది కూడా బాగుందండి, చాలా ఎక్కువ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. కలర్స్ బాగున్నాయి, సమ్మర్కి తగినట్టుగా లేత రంగులు, అంటే మరీ కొట్టొచ్చిన రంగుల్లా కాకుండా హాయిగా ఉండే రంగులండి. అంటే మనకి వడదెబ్బ కొట్టకుండా కూడా లైట్ కలర్స్ కట్టుకోవాలి, కట్టుకుంటే మనకి వడదెబ్బ కొట్టదు, సమ్మర్ కూల్గా గడిచిపోతుంది. ఇదైతే చాలా బాగుందండి. మిల్క్ వైట్ అనొచ్చేమో, మరీ వైట్ కూడా కాకుండా కోవా కలర్, మనకి పాలు మరగబెట్టి మరగబెట్టిన తర్వాత వచ్చే కోవా కలర్, దానికి మిషన్ ఎంబ్రాయిడరీ చూడండి ఎంత బాగా చేశారో. మిక్స్ కోటాకి ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. దీనికి మీ దగ్గర ఉన్న ఏదైనా ఫ్లోరల్ ప్రింట్ అలాంటి బ్లౌజ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇది కూడా బాగుందండి. పళ్ళు దగ్గర ఎక్కువగా వస్తుంది ఎంబ్రాయిడరీ, లోపల వైపుకి వచ్చేటప్పటికి ఏంటంటే హాఫ్ వస్తుంది. అతిబాబాయ్ రాధికా గారి దగ్గర ఏంటంటే ఈ స్టోర్ నుంచి నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మళ్ళీ చెప్పింది చెప్పానని తిట్టుకోకండి. ఇలా విదేశాలకి పిల్లల దగ్గరికి డెలివరీ నిమిత్తం, లేకపోతే ఇప్పుడు సమ్మర్లో ఎక్కువగా జర్నీ చేస్తారు, పిల్లల దగ్గరికి బాగా వస్తారు. ఇక్కడ మంచు అది కురవదు కాబట్టి ఇదే అని కాదు, వేరే ప్లేసెస్ కూడా ఎక్కువ వెళ్ళడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి క్రేప్ శారీస్ రాధిక గారి దగ్గర చాలా బాగుంటాయి. ఒకవేళ స్టాక్ లేకపోయినా మీరు అడిగితే తను తెప్పించిస్తారు. మనం ఆరు నెలలు ప్లాన్ చేసుకుంటాం కదా, ఆరు నెలలకి సరిపడా ఒక ఆరు ఏడు చీరలు లేకపోతే ఒక పది చీరలు ప్లాన్ చేసుకుంటే మేడంకి ఆర్డర్ పెట్టేయండి, తను తెప్పించిస్తారు. సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి. Best quality. Next pink అండి, ఎంబ్రాయిడరీ. అసలు కోటా చీరలు చూపు తిప్పుకోలేము అంతే. ఇది కూడా చాలా బాగుంది, లైట్ బేబీ పింక్. అసలు సమ్మర్లో ఆ చీర కట్టుకుని అకోబా బ్లౌజ్ ఏమైనా మీ దగ్గర ఇలా ఉంటే వేసుకుంటే రిచ్ లుక్లోకి వెళ్ళిపోతుందండి శారీ. చాలా బాగుంది. థౌజండ్ నైంటీ నైన్కే వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్. ఈ డిజైన్లో కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. చాలా లైట్ కలర్స్ అన్నమాట. ఇది ఏంటంటే ఎక్కువగా కాకుండా సింపుల్గా కోరుకునే వారికి బాగా నచ్చుతుంది. లీవ్స్ లాగా మొత్తం పళ్ళు దగ్గర ఎక్కువ వస్తాయి, లోపలికి వెళ్ళే కొద్దీ హాఫ్. మీ అందరూ తెలిసిన విషయమే కదా. విత్ బ్లౌజ్ ఉంది కానీ డిస్టర్బ్ చేయడం అనవసరం అని నా ఆలోచన, ఇక మీ ఇష్టం. ఈ బ్లూ అయితే మాటలు లేవండి, అంతా బాగుంది చీర. తీసుకుని పక్కన పెట్టుకోవాలని ఉంది, అంత బాగుంది శారీ. చాలా బాగుంది, లైట్ కలర్, హాయిగా ఉందండి, చూస్తుంటేనే హాయిగా అనిపిస్తుంది. చాలా బాగుంది. చిన్న సిల్వర్ జరీ బోర్డర్, హాఫ్ వరకు కూడా మీకు చక్కగా ఎంబ్రాయిడరీ చేస్తుంది. ఇది మళ్ళీ డిజైన్ మారింది, ఆ డిజైన్లో అయిపోయాయి. ఇది నెక్స్ట్ డిజైన్, మనకి గులాబీ పూలు మ్యాటీ వర్క్ స్టైల్లో వచ్చింది ఎంబ్రాయిడరీ. చూసారు కదా, ఇదిగో మ్యాటీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. త్రీ ఇంచెస్ బోర్డర్, లినిన్ శారీస్కి వస్తాయి కదా త్రీ ఇంచెస్ బోర్డర్, ఆ స్టైల్లో వచ్చింది. కలర్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ లైట్ కలర్సేనండి. డిజైన్కి ఒకటి అన్నట్టుగా కూడా తీసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్గా కోటా చీరలే ప్రత్యేకించి ఇష్టపడేవారు. నేను అలా సెర్చ్ చేసే నేను ఎవరెవరికి ఏం అవసరం, ఎటువంటి చీరలు అయితే బాగుంటుంది, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ అనేవారు అందరూ ఉన్నారు కాబట్టి అందరికీ యూజ్ అయ్యేలాగా నేను చీరలు చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు ఇది సమ్మర్ స్పెషల్గా మనకి కోటా శారీస్. ఈ డిజైన్ కూడా బాగుంది, మ్యాటీ వర్క్, చిన్న గులాబీ కొమ్మిచ్చి గులాబీ పువ్వు ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి శారీ. ప్యూర్ జరీ కోటాలా ఉంది, నాకైతే అలా అనిపించింది, చాలా బాగుంది. Mixed Kota with embroidery work వచ్చిందండి.
మామూలు నార్మల్గా six ninety nine, seven ninety nine ఆ రేంజ్ నుంచి చూసాము. తర్వాత థౌజండ్ నైంటీ నైన్ నుంచి మనం చూస్తూ వస్తున్నాం. హ్యాండ్ పెయింటెడ్ మిషన్ ఎంబ్రాయిడరీలో చాలా డిజైన్స్ చూస్తున్నాం. ఇంకా మీరు ఇలా చూసేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే చూపించారో అదే కలర్ అదే డిజైన్ అలాగే ఉంటుంది. కొంచెమైనా డార్క్ లైట్లా చేంజ్ అవ్వచ్చు. అదేమైనా డౌట్ ఉంటే మీరు రాధిక గారిని అడగచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఇంకా అడగక్కర్లేదు లైట్ కలర్స్ విషయంలో, మళ్ళీ ఏ కలరు ఏంటి చూడడము అసలు అవసరం లేదు నన్ను అడిగితే, ఎందుకంటే అన్ని మంచి లైట్ కలర్స్ అంతే. డార్క్ కలర్ వస్తే నేను చెప్తాను నేను. ఇది కూడా బాగుంది, మ్యాటీ వర్క్లో ఎంత అందంగా ఉందో చూడండి డిజైన్. ఈ చీర కూడా తీసుకోవాలనిపిస్తుంది. పింక్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నన్ను చాలామంది బ్లౌజులు అడుగుతూ ఉంటారు ఎక్కడ కొన్నారని. ఈ పర్టికులర్గా ఒక చోటన ఉండదండి. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ నచ్చాయనుకోండి, రాధిక గారి దగ్గర కూడా కొన్ని కొన్ని శారీస్కి అవి కంచి కాటన్ విత్ బ్లౌజులతోటి మనం నేనే షూట్ చేసి మీకు అందించాను. ఆవిడ దగ్గర నాలుగు బ్లౌజులు తీసేసుకున్నా అట్లా అనమాట. అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ బ్లౌజులు తీసుకుంటూ ఉంటాను నేను. చాలా మంచి బ్లౌజులు అండి, వన్ మీటర్ పైన ఆవిడ తీసుకొచ్చారు. ఎంత బాగుందో క్వాలిటీ. ఇప్పుడు నేను వేసుకుంటూ కూడా ఉంటాను. కంచి కాటన్కి ఆ బ్లౌజ్ సెట్ చేశారు. అలా తను కొంచెం యూనిక్గా వెళ్తూ ఉంటారు. ఆ చీరకి ఇవ్వలేదు కానీ ఆ చీరకు అలా సెట్ చేశారు. అలా తీసుకుంటూ ఉంటానండి. అప్పుడు మీరు అలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా నచ్చింది ఉంటే అలా ఒకటి ఒకటి పెట్టేసుకోండి డిజైనర్ బ్లౌజులు. ఇలా శారీస్కి గ్రీన్ కానీ పింక్ కానీ వేశారనుకోండి హైలైట్ అయిపోతూ ఉంటుంది. అలా అనమాట. ఆ చీరలో బ్లౌజు డిజైనర్గా ఉంటే వెళ్ళండి, చీర ప్లెయినే ఇస్తే దాన్ని మళ్ళీ వాళ్ళు డబ్బులు పెట్టి కుట్టించే కంటే కూడా చిన్న చిన్న కాటన్ బ్లౌజులు చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వస్తాయి. నేను హైదరాబాద్ వచ్చాక ఒకసారి చూస్తాను, తప్పకుండా నేను మీకు ఆ స్టోరు పరిచయం చేసి వారు మళ్ళీ మీకు ఆన్లైన్ ద్వారా పంపే సౌకర్యం కూడా నేను ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే హైదరాబాద్లోనే ఉండరు కదండి మన సబ్స్క్రైబర్లు, అన్ని చోట్ల ఉన్నారు. ముఖ్యంగా నాకు ఇంకొక మెసేజ్ కూడా ఏంటంటే, హైదరాబాద్లో మాత్రమే కడతారు, మాకు ఊర్లో ఎక్కడో ఉన్నా మాకు లేటెస్ట్ ఫ్యాషన్ ఉండవు అని అనుకునే వారందరికీ కూడా మీ ద్వారా మంచి మంచి శారీస్ కొనుక్కుంటున్నామంట అని చెప్పారు. ఇంట్లోనే ఉండి మాకు నచ్చిన శారీస్ మీరు ఎవరైతే హైదరాబాద్ సిటీస్లో లేటెస్ట్ కట్టేస్తున్నారో ఊర్లలో మేము కూడా కట్టేస్తున్నాం మీ ఛానల్ ద్వారా కొనుక్కుని అన్నారు. Thank you so much అండి. ఇప్పుడు ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి. ఇవి మీకు మామూలుగా రావాలంటే వేరే వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి చాలా టైం పడుతుంది. ఇప్పుడు మన ఛానల్ ద్వారా అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఆ ఇబ్బంది లేదు, మీరు హాయిగా నచ్చింది కొనుక్కోవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ ప్రైస్ మారుతుంది, లెవెన్ నైంటీ నైన్. కొంచెం పర్ల్ డిజైన్ లాగా అంటే పూసల్లాగా వచ్చినట్టుగా వచ్చింది. ఎంబ్రాయిడరీ అండి, మొత్తం ఎంబ్రాయిడరీ. లెవెన్ నైంటీ నైన్, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్, చాలా లైట్ వెయిట్, ఒక న్యూస్ పేపర్ అంత బరువు కూడా ఉండదేమో. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి, పిస్తా గ్రీన్లోకి వస్తుంది. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. Eleven ninety nine mix Kota embroidery sarees అండి. ఇవన్నీ కూడా మనం హ్యాండ్ పెయింట్ చూసాం, తర్వాత ఎంబ్రాయిడరీలో చూస్తున్నాం.
అసలు ఎంత ఓపికగా ఎంత బాగా చేశారో చూడండి. ఆ వర్క్ చేసిన వాళ్ళ కోసమైనా మనం ఆ డబ్బులు ఇచ్చేయచ్చు. అలాగే రాధిక్ గారు కూడా చాలా వరకు రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తారండి. ఫస్ట్ నుంచి కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను వారు కూడా ఎక్కువ షూట్లు చేయడానికి గల కారణం రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం, క్వాలిటీ మెయింటైన్ చేయడం. ఇప్పుడు ఆ చీర కూడా చూడండి, లెంత్ విడ్త్ మీకు పొడుగ్గా ఉన్న వారికి కూడా సరిపోతుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీరు డిజైన్ బట్టి చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడంకి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అలాగే మంచి బెడ్షీట్స్ అండి. రాధిక గారి దగ్గర బెడ్షీట్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఒక వీడియో అడుగుతాను, ఒకవేళ అయినా రెడీగా స్టాక్ వస్తే మాత్రం రాధిక గారు మీరు కొద్దిగా బెడ్షీట్స్ కూడా ఆలోచించండి. వస్తే నాకు ఒక వీడియో ఇవ్వండి, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంటుంది. పర్సనల్గా కూడా తీసుకున్నాను, చాలా బాగుంటాయి బెడ్షీట్స్. ఇది కూడా కలర్ బాగుందండి. లెవెన్ నైంటీ నైన్కి వస్తాయి మీకు. డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మరొక డిజైన్, ఇది ఇంకా బాగుందండి. ఎంత బాగుంది అసలు. మనకి పార్సీ వర్క్ స్టైల్లో ఇచ్చారు. The heavy Parsi work వస్తుంది కదా, ఆ స్టైల్లో ఉంది ఎంబ్రాయిడరీ. ఎంత బాగా చేశారో చూడండి. చూడగానే పార్సీ వర్క్ స్టైల్లో ఉంది. పళ్ళు దగ్గర ఎక్కువ ఇచ్చారు. బార్డర్ దగ్గర వచ్చేటప్పటికి ఏంటంటే లోపల హాఫ్ వర్క్ ఒక్కొక్క రోజు అలా ఇచ్చారు లోపల. ఫ్యాబ్రిక్ మాత్రం మిక్స్ సిల్క్ కోటా వస్తుంది. కాటన్ సిల్క్ రెండు మిక్స్ వస్తుంది. ఇది ఫిఫ్టీన్ నైంటీ నైన్. ఇది మళ్ళీ పటోలా డిజైన్ వచ్చిందండి. ఈ మిక్స్ సిల్క్ కోటా ఈ శారీస్ ఏంటంటే ఈ సిల్క్ కోటావి మీరు పెద్దగా గంజిలవి ఏం పెట్టక్కర్లా, జస్ట్ జాగ్రత్తగా మీరు ఆరవేసుకుని కట్టేసుకోవచ్చు. బ్లౌజు చిన్న ప్రింటెడ్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. Fifteen ninety nine. చీర మిడిల్లో అంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు. బార్డర్ రెండు వైపులా కూడా పటోలా డిజైన్ వచ్చింది. బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఆల్మోస్ట్ ఇప్పుడు మనం చూసిన డిజైన్స్ అన్నింటిలో కూడా అంటే హ్యాండ్ పెయింట్, ఎంబ్రాయిడరీ ఇవన్నీ కూడా ఏంటంటే అవే కలర్స్ రిపీట్ అవుతున్నాయి కాబట్టి, అంటే అన్నిట్లోనూ అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి మీకు డిజైన్కి ఒకటి చొప్పున తీసుకున్నా కూడా అంటే అన్ని కలర్స్ మీకు ఫుల్ అవుతాయి అన్నమాట చక్కగా. ఇది కూడా లైట్ బ్లూకి కార్నర్ బ్లూ, ఇది కూడా చాలా బాగుందండి. పీచు పింక్కి టమాటా రెడ్, మిడిల్లో ఎంబ్రాయిడరీ చేశారు. బార్డర్ అంతా ప్రింట్, బ్లాక్ ప్రింటింగ్లా వచ్చింది. పటోలా ప్రింట్ ఇచ్చారు. మిక్స్ కోటా శారీకి ప్రింట్ ప్లస్ ఎంబ్రాయిడరీ రెండూ కూడా వచ్చాయి చూడండి. అయినా కూడా ఫిఫ్టీన్ నైంటీ నైన్కే వస్తున్నాయి, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ శారీ, ఇది మళ్ళీ ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఇది ఫోర్టీన్ నైంటీ నైన్ ఉందండి. ఇది కూడా పార్సీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. ఎంత బాగా చేశారో చూడండి. బార్డర్ మళ్ళీ స్కాల బోర్డర్, అంతోటి చీర మళ్ళీ స్కాల బోర్డర్ కూడా చేశారు చూడండి. అంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో స్కాలప్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ machine embroidery Parsi work style ఇచ్చారు. చీరంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. అది మీకు చాలా తక్కువ ధరకి ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, బేబీ పింక్. దీనికి బ్లౌజ్ ఆ వైలెట్ వేయండి, ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. లేదు అని అనుకుంటే ఆ వైట్ కలర్ అకోబా బ్లౌజులు వస్తాయి కదా మనకి చికెన్ కారీ వర్క్ తోటి, ఒక్క బ్లౌజ్ కుట్టించుకోండి, ఎన్ని చీరలకో మ్యాచ్ అయిపోతుంది. అలా కలర్స్ అన్నీ కూడా నా సజెషన్, అంటే నన్ను చాలామంది బ్లౌజులు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఒక్కొక్కటి ఒకటి చికెన్ కారీ వర్క్ తోటి ఉన్న ఒక బ్లౌజ్ పెట్టుకోండి. అలా కలర్స్ అన్నీ కూడా పెట్టుకుంటే మార్చి మార్చి వేసుకోవటమే అంతే. మనమే ట్రెండ్ సృష్టించేయాలి. ఎవరో సెలబ్రిటీ వేసుకుని వాళ్ళని మనం కాపీ కొట్టే కంటే కూడా మనల్ని ఎదుటి వాళ్ళు కాపీ కొట్టేలాగా మన డ్రెస్సింగ్ ఉండాలి, అంటే మనకు నచ్చినట్టుగా. ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ పార్సీ వర్క్ స్టైల్లో ఇచ్చారు. దీనికి ఆ లైట్ కలర్ బ్లౌజ్ వేయచ్చు, లేదంటే మధ్యలో ఉన్న కలర్ ఇచ్చారు కదా ఆ కలర్ కూడా వెళ్ళొచ్చు. ఫోర్టీన్ నైంటీ నైన్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Mix Kota embroidery sari. అతివాబై రాధిక వచ్చి మీకు యూసఫ్ గూడలో ఉందండి. ఆన్లైనే ఆల్మోస్ట్ ఇప్పుడు వారు బాగా ఎక్కువగా చేస్తున్నారు. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు. మనం ఇంతకుముందు వీడియోలు ఎన్నో చేసాం వారి దగ్గర. ఇప్పుడు సమ్మర్ కదా, నాకు వెంటనే గుర్తొచ్చి నేను ఇంకా మేడంకి కాల్ చేశాను, మేడం మనకి సమ్మర్ వచ్చింది కదా, మీరు కోటా శారీస్ ఇవ్వండి అని. సమ్మర్ స్పెషల్ ఇంకొక కారణం కూడా ఉంది, క్రేప్ ఉన్నాయేమో నేను నెక్స్ట్ వీడియోకి అడుగుతాను. ఇప్పుడు సమ్మర్లో పిల్లల దగ్గరికి అమెరికా లాంటి దేశాలు రా ఎక్కువ బాగా వస్తారండి పేరెంట్స్. ఇప్పుడు చలి తగ్గిపోతుంది, ఎండ బాగుంటుంది. హైదరాబాద్ అంటే మన ప్రాంతంలో సమ్మర్ ఉండడం కంటే కూడా అమెరికాలో పిల్లలు ఉంటే ఉందామని వస్తూ ఉంటారు. ఫ్లైట్స్ కూడా ఫుల్ ప్యాకప్ అండి, అలా ఉంటాయి. అటువంటి వారు మంచి క్రేప్ శారీస్ని చూస్తూ ఉన్నట్లయితే కనుక రాధిక్ గారి దగ్గర మీరు పర్చేజ్ చేయొచ్చు. నేను ఒక వీడియో కూడా అడుగుతానండి మోస్ట్లీ కుదిరితే. బెడ్షీట్స్ కూడా చాలా బాగుంటాయి. ఫోన్ నెంబర్ కూడా మీకు వీడియోలో పైన కనిపిస్తుంది కదా, మీరు ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. Double nine four eight one four five two three nine, double nine four eight one four five two three nine number కూడా ఉంది కదా, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. మిగిలిన ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు రాధిక్ గారు క్లారిఫై చేస్తారు. నెక్స్ట్ పద్నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లోని ఇది చూడండి ఎంత బాగుందో అసలు. బార్డర్ ఏమో three inches border, silver border వచ్చింది. మిడిల్లో ఎంబ్రాయిడరీ మొత్తం పళ్ళు దగ్గర ఫుల్గా ఇచ్చారు. ఇవి చాలా అందంగా ఉన్నాయి. ఈ ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి. తర్వాత లోపల వైపున మనకి హాఫ్ వర్క్ వస్తుంది. కలర్స్ అయితే చాలా, నాకైతే సమ్మర్లో చాలా హాయిగా ఉండే కలర్స్ అనిపించాయి. ఫస్ట్ గ్రీన్ వచ్చింది, ఈ గ్రీన్ మిగతా వాటిలో రాలేదు, ఇందులోనే వచ్చింది. సో గ్రీన్ ఇష్టపడేవారు మీరు తీసుకోవచ్చు.
మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది. ఫోర్టీన్ ఫార్టీ నైన్, పద్నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. మిక్స్ కోటా ఎంబ్రాయిడరీ శారీస్ వస్తాయండి ఇవి. చాలా బాగుంది ఈ కలర్, ఎందుకో చాలా బాగుంది ఈ కలర్. ఈ లైట్ కలర్ అయితే ప్రశాంతంగా అనిపిస్తోంది. సమ్మర్ స్పెషల్ అండి, సమ్మర్ స్పెషల్ కలర్స్ అని చెప్పచ్చు. అతివాబై రాధిక, నేను మేడంకి సంబంధించిన ఫోన్ నెంబర్ మీకు వీడియోలో ఇస్తున్నాను. మీరు ఆ నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సినవి తీసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా కూడా వాళ్ళు కొరియర్ చేస్తారు. మొత్తం ఈ వీడియోలో మిక్స్ కోటా శారీసే సమ్మర్ స్పెషల్గా మీకు ఆల్మోస్ట్ అసలు మీరు ఎన్ని కావాలంటే అన్ని దొరికేలాగా ఎన్ని వెరైటీస్ చూపించాము చూడండి. నాకు తెలిసి ఒక ఫిఫ్టీ శారీస్ దాకా చూపించాం, ఇంకా వస్తాయి స్టాక్. సో మీరు మేడంకి కాల్ చేసుకుని మీరు కావాల్సిన మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు.
కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. మీకు నచ్చిన చీరని మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మిగిలిన వివరాలన్నీ కూడా మీకు రాధిక గారు క్లియర్గా చెప్తారు. చాలా వరకు కూడా ఆన్లైన్ పర్చేజ్ ఎక్కువ ఉంటుంది. అంటే స్టోర్ని విజిట్ చేయడం అంటే అపార్ట్మెంట్ కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఇది అర్థం చేసుకుని మీకు నచ్చిన వారు హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. అతివాబై రాధిక నుంచి మనం ఎన్నో చీరలు మీకు అందించడం కూడా జరిగింది కాబట్టి ఫ్యాబ్రిక్ గురించి మీకు కూడా ఐడియా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.